దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణం నందు మంగళవారం సారథి న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్ హాజరై క్యాలెండర్ ఆవిష్కరించారు. సారథి న్యూస్ దినదిన అభివృద్ధి చెంది మరింత విస్తృతి పరిచే విధంగా ప్రజలకు అందిస్తూ ఉండాలని ఆకాంక్షిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలను నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ గౌరనేని అనిల్, మాజీ ఎంపీపీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఉన్నం ఝాన్సీ, మాజీ సర్పంచ్ నాయుడు బాబురావు, పార్టీ నాయకులు వాసిరెడ్డి శ్రీనివాస్, గరికా శ్రీను, కొరిటాల సురేష్, మంచికలపూడి వెంకటేశ్వరరావు, దేశబోయిన వెంకట సుబ్బారావు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, కృష్ణప్రసాద్ మాట్లాడారు.
సారథి న్యూస్ ఛానల్ ద్వారా కొత్త నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రోజున ఈ సారథి న్యూస్ పేపర్ వారు మరి క్యాలెండర్, కొత్త సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించి మన సోదరుడు వెంకటేశ్వరరావు, చింతా శ్రీనివాసు ఇద్దరు కలిసి మరి క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ రోజున ఇక్కడ మండల పరిషత్తులో ఎంపీపీ గారి చేతుల మీదుగా వీళ్ళు కూడా పేపర్ని మరి బాగా నడిపి రానున్న కాలంలో నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఎక్కువ సర్క్యులేషన్ పొంది ఇంకా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.